దేవుడు దీవించిన గాక. ఎందుకంటే వాక్యం రోజు విని ఉంటున్నారు కాబట్టి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే దేవుడు మరి ఏలయనగా మనకి శిశువు పుట్టును అంటే ఆయన ఎందుకు పుట్టవలసి వచ్చింది అంటే మరి నిన్నును నన్నును ఈ కుటుంబాన్ని రక్షించడానికే. అందుకే ఆ రోజు నుండి ఈ రోజు వరకు మరి రక్షణ కలిగించడానికే ఆ ప్రభు ఏం చేశాడంటే ఈ రక్షణ అనే ఆ యొక్క అవకాశాన్ని మనకి ఇచ్చాడు. ఎందుకంటే రక్షణ అంటే మరి చాలా మంది ఏంటంటే రక్షణ అంటే ప్రభుని నమ్ముకుంటమే, ఆ ప్రభుతో సావాసం చేయటమే అనుకుంటారు. కానీ రక్షణ భాగ్యము ఎంతవరకు అంటే మరి ఆయన ఇచ్చిన యొక్క రక్షణ ఒక్కోసారి మనలను ఆయన పట్టుకున్నాడంటే ఆయన రాకడ పర్యంతమో లేదా మన జీవితం పర్యంతమో కూడా ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఇదే మనం విడిచిపెట్టేద్దాం అనుకున్నా కానీ ఆయన విడిచిపెట్టడు. అందుకే మరి నాటి కాలంలో అనగా డిసెంబర్ మరి 11వ తారీఖును మొదలుపెట్టింది. మరి ఈ రోజున చూస్తే తారీఖు ఎంత అమ్మా? 25, అంటే నెల దాటేసింది, జనవరి 25. అయితే దేవుని యొక్క కృపను బట్టి మరి ఆయన యొక్క భారము, మరి మన భారము ఆయన మీద ఉన్నప్పుడు ఆయన భారం మన మీద ఉందా? అమ్మా ప్రార్థన రమ్మంటే ఏమంటున్నారు? అమ్మ మా కాళ్ళు లాగేస్తున్నాయి, చేతులు లాగేస్తున్నాయి, మన నడుము లాగేస్తున్నాయి, కూర్చోలేకపోతున్నాం అన్నారు. చూడండి, ఎందుకంటే ఆయన మీద మన భారం పెడితే మరి ఆయనే మనల్ని ఏం చేస్తాడంటే చక్కగా నడిపిస్తాడు. కానీ మనము చేసేది ఏంటంటే ఆయనతో సావాసం చేయాలి అనుకుంటాం, కానీ అక్కడ వరకు వస్తాం, అక్కడికి వచ్చేటప్పటికి ఏం చేస్తున్నాం? కొంచెం వెనకడుగు, ఆ వెనకడుగు వెనకడుగు అపాదం ఏం చేస్తాను, మనం వెనక్కి లాగేస్తున్నాం. అందుకే మనం ఏం చేయాలంటే ధైర్యముగా తీర్మానం చేసుకోవాలి. అందుకే గతించిన నెలలో చేసిన తీర్మానం ఏంటంటే, అయ్యా నీ జన్మదినాలు ఆగకుండా కొనసాగించాలి. మరి కొనసాగించాలి అంటే మరి మనకు కావాల్సింది ఏంటి? ప్రార్థన. ఆ ప్రార్థన యొక్క బలము కొరకే 3 రోజులు ఏం చేశారు? ఉపవాసం చేస్తాం. ఆ 3 రోజుల యొక్క ప్రార్థన మరి 30 రోజులు కూడా దాటే వరకు కూడా దేవుడు ఏం చేశాడంటే మరి మనల్ని ఆగకుండా సాగటానికి నడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియ విశ్వాసులారా, ఇక్కడ అంటున్నాడు కనుక మరి ఈ యొక్క శిశువు మీద మనం పెట్టింది ఏంటంటే భారము. ఎందుకంటే ఆయన కుమారుడికి ఎందుకు వచ్చాడంటే మరి మన భారం ఆయన భరించడానికి వచ్చాడు, మరి మన కష్టాలు ఆయన భరించడానికి వచ్చాడు కనుక. అయితే ఆ కష్టాల బాధలను మనం ఏం చేయాలంటే అతని వాడు తెలియపరచాలి. మొదట మనం చేయవలసింది ఏంటి? తెలియపరచాలి.
కానీ మనం చేస్తే ఏమవుతుందంటే లోకం అయిపోతామేమో అని. ఎందుకంటే ఇందాక ఒక అతను పెద్ద ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన అంటున్నాడు, అయ్యా మరి నా స్థితి మీకు తెలుసు, పాస్టర్గా మన సంఘానికి తెలుసు, కానీ అక్కడ పెద్ద మనిషి ఒక అతను ఉన్నాడు. మరి ఆ పెద్ద మనిషి ఎదురుగా కూడా నా పరిస్థితి ఇది, నేను దేని స్థితిలో ఉన్నాను, నాకు ఇల్లు లేదని మరి బహిరంగంగానే చెప్పినప్పటికైనా మరి నాకు సహకరించాలి, అవతల పెద్ద మనిషి సహకరిస్తలేదని చెప్తున్నాడు. ఎందుకంటే ఇల్లు లేదని చెప్పుకోవడం అంటే ఏంటంటే అమ్మ లోకం అంట. ఎందుకంటే ఆయనకున్నది ఏంటంటే మరి నాకులే తెల్లబట్టలు వేసుకుని తిరుగుతాడు, అందుకు వెనకాల ఏదో ఉందేమో అనుకుని అందరూ అనుకుంటారు. కానీ ఆయన అంటున్నాడు, అతను ఎదురుగా కూడా నేను ఏమీ లేదు, నాకు ఇల్లు కట్టుకోవాలని మరి అడిగినప్పుడు కూడా అవతల వాడిని సహకరిస్తలేదు అంటున్నాడు. ఎందుకంటే అక్కడ లోకం వైపు చూస్తున్నాడు, కానీ ఆయన ఎవరి వైపు చూస్తలేదు, దేవుడి వైపు చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన చేసిన సహాయము దేవుడు చేస్తాడు. కానీ ఆయనకి పెట్టిన టైంని ఇంకా టైం ఉంది, కానీ ఏం చేయాలంటే ఆయన వ్యక్తిగతముగా మరి నాకు కావాలని అడిగినట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నా మరి ఒక హేళన చేయడానికి కాదు, కానీ మరి మన పరిస్థితిని తెలియపరిచినప్పుడే ఎదురు వాళ్ళు ఏం చేస్తారు, సహాయం చేస్తారు. అయితే ఇక్కడ ఎదురు వాళ్ళు అయితే ఏం చేస్తారంటే మనకు అవకాశాన్ని బట్టి సహాయం చేస్తారు, అవకాశాన్ని బట్టి హేళన చేస్తారు. కానీ దేవుడు అలాగా హేళన చేసేవాడు కాదు. నువ్వు ఎప్పుడైనా సరే అడిగావంటే అడుగుడి ఇయ్యబడిననే బైబిల్ మిషన్ యొక్క మూల సిద్ధాంతం ఖచ్చితంగా దేవుడు మన పక్షముగా నెరవేరుస్తున్నాడు, మన పక్షంగా నెరవేరుస్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే అది కూడా మనం తెలిసిండి కూడా మనం ఏం చేస్తామంటే కొంచెం వెనక అడుగు వేస్తున్నాం. అందుకే ప్రియ విశ్వాసులారా, దేవదాసయ్య గారు అన్నారు, మరి మీరు మీ వైపు చూడకండి, మీ బలం వైపు చూడకండి, మీ స్థితి వైపు చూడకండి, నా మీద ఆనుకోండి అన్నాడు. ఎప్పుడైతే ఆయన మీద ఆనుకుంటున్నామో ఆయన భుజం మీద ఏమైంటంట రాజ్యభారము. ఎందుకంటే రాజ్యం అంటే ఏంటి అమ్మ, మనమే. ఆయన రాజ్యంలో ఉన్న వాళ్ళు మనమే. మరి మన కొరకే ఆయన ఏం చేయాలంటే తన భుజాల మీద ఎత్తుకుని ఈ కుమారుడు ఏం చేస్తున్నాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. అందుకే ఎటువంటి శరీర బలహీనత ఉన్నా, మరి ఎటువంటి ఇబ్బంది ఉన్నా, మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకును మరి కుడికని ఎడమని తొట్టెళ్ళకుండా మనల్ని ఏం చేయండి, నడిపించాడు. మరి ఈ రోజే ఒక అతను చెప్తున్నాడు, అయ్యా మరి నేను వ్యవసాయం ఊడుతున్నాను, ఆ రోజు పొలం వెళ్ళిపోతున్నాను పొద్దున్నేని, ఈ మనిషి కంట మరి ఆ రాత్రి అంట ఆయనకి ముక్కులంట రక్తం పడ్డది. ముక్కులంట రక్తం పడితే గావు డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు అన్నారంట, అయ్యా ఏం కాదు, మనిషిని తిరుగుతున్నా కానీ జలుబునిది తగ్గిపోద్దని మందులు ఇచ్చారు.
ఎందుకంటే అప్పుడు నేను అన్నాను, అరే బాబు ప్రార్థనకు రమ్మంటే మనిషి అండి, లేదా ఇంటికాడ పిల్లలు ఉందండి, పిల్లలు ఉన్నారని చెప్తావు, మరి మనిషిని ఎలా పొలం వెళ్తున్నావురా అని చెప్పి అడిగితే ఆయన అంటున్నాడు, మరి ఎలా పోతే బాగోదు కదండి, ఎలా పోతే పండదంట. మరి ఒక శరీర సంబంధమైన వ్యవసాయానికి వెళ్ళకపోతే పండకపోతే, మరి దేవుని యొక్క ఏర్పాటులో వెళ్ళకపోతే మనం ఆత్మీయ బలం ఎక్కడ సంపాదించుకుంటాం? ఆత్మీయ సావాసం ఎక్కడ ఉంటుంది? ఎందుకంటే ఆయన అంటున్నాడు, నా వాక్యం తినందే మీకు ఆత్మీయ బలం ఎట్లు వచ్చిన అంటున్నాడు. మరి శరీర సంబంధమైన ఆహారం అయితే మనం అనుదినము ఆ అవసరం అయితే ఇంకా ఎక్స్ట్రా కూడా మనం ఏం చేస్తున్నాం, తింటున్నాం. కొంచెం నీరసం వచ్చిందంటే ఏం చేస్తున్నాం, గబగబ ఏదో ఒకటి తింటున్నాం, ఏ టిఫినో బిస్కెట్లు ఏదో ఒకటి. మరి అలాగే ఆత్మీయ ఆహారం కూడా తినాలి కదా. అప్పుడు అన్నాను, నువ్వు ఆత్మీయ ఆహారం సిద్ధపడు, నీకు శరీరానికి ఏం చేస్తాడు దేవుడు సొత్తునిస్తాడు అన్నాను. ఆయన సరే అండి అయ్యగారు, మరి రేపు నేను గుంటూరు వచ్చేస్తాను అన్నాడు. వచ్చే ఏం పర్లేదు అన్నాను. చూడండి, ఎందుకంటే వచ్చే ఏం పర్లేదు, నీకు ఏం బలహీనత ఉండదు, మళ్ళీ క్షేమకరంగా నువ్వు ఇంటికి వస్తాను అన్నాను. ధైర్యంగా సరే అన్నాడు. ఎందుకు తెలియపరచంటే నాది అన్న దాంట్లో మనం బాధ్యత ఉన్నా కానీ నా అన్న దేవుడితో మనం ఏం చేయలేకపోతున్నాం, ముందుకు నడవలేకపోతున్నాం. రాత్రికాల సమయంలో రావాలంటే మనిషి అంటున్నారు, పగలు రావాలంటే పని అంటున్నాం. ఏం చేస్తున్నాం, ఎప్పటికప్పుడే మన వైపే చూసుకున్నాం కానీ దేవుడి వైపు చూడలేకపోతున్నాం. కానీ ఆయన బాధ్యత, ఆయన భారం ఏంటంటే మనల్ని నశించకుండా రక్షించుటకు మనలను అంటే నిన్ను నన్ను ఇంటి గలవాడిని ఏం చేయడు, ఆయన భుజాల మీద పెట్టుకుని ఆయన ఏం చేస్తాడంటే మోస్తూనే ఉన్నాడు. అందుకే ప్రయాసపడి భారం మోస్తున్న వాళ్ళని దగ్గర నుండి మీకు విశ్రాంతి ఇస్తానన్నాడు. అయితే ఆ విశ్రాంతి కావాలంటే మనం ఎక్కడ ఉండాలి? ప్రభు యొక్క సన్నిధానంలో ఉండాలి. అందుకే ఇక్కడ మరి ఇంకా ముందుకెళ్తే ఆయన అంటున్నాడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఎందుకంటే దేంట్లో ఇక్కడ ఆశ్చర్యకరుడు అంటే మరి ఆయన ఘనపరచడంలో, ఆయన మహిమపరచడంలో మరి ఆయన ఆశ్చర్యకరుడు. ఎందుకంటే ఎవరికి వాళ్ళని చూసుకుంటే మరి మా స్థితి లేదు, మా పరిస్థితి బాగోదు, మరి మేము ఇబ్బందులో ఉన్నాం, శోధనలో ఉన్నాం అంటాం. కానీ ఆయన కనపరిచేటప్పటికి ఎందుకో ఈ సంవత్సరం అంతా కూడా ఏ కుటుంబం చూసినా ఏం చేశారంటే అత్యధికంగా ఆయన కనపరిచారు. ఎవరు కావాలి ఏం చేశారు? అత్యధికంగా. ఎందుకంటే ఆయన అంటున్నాడు ఆశ్చర్యకరుడు.
ఆలోచన.
ఎందుకంటే ఆయన అత్యధికంగానే ఆశ్చర్యకరంగానే. మరి తర్వాత అంటారు, అయ్యగారు ఎలా చేసుకున్నాం అనుకోలేదండి, లేదా ఇంత బాగా జరుగుతుంది అనుకోలేదండి, మరి ఇంత ఘనంగా జరుగుతుంది అనుకోలేదండి, దేవుడు ఎంతగానో జరిగించాడండి అంటున్నారు. అందుకే ఇక్కడ చదవబడిన యొక్క వాక్యాన్ని బట్టి చూస్తే ఏమంటున్నాడు? ఆశ్చర్యకరుడు. అలాగే రెండోదిగా చూస్తే ఏమంటున్నాడు? ఆలోచనకర్త. ఎందుకంటే ఎలాగ మనము ఆయన గణపరచాలి అన్న ఆలోచన మరి మొదటిలోనే దేవుడు ఏం చేయాలంటే ప్రణాళిక వేసుకుంచాడు. అయితే మనకి ఎప్పుడు వస్తుంది? రేపు పండగ అనగా లేదా ఇయ్యాలే ఇప్పుడిప్పుడే సిద్ధపరచామని అంటారు. కానీ ఆయన ముందుగానే ఏం చేశాడు? ఆలోచనకర్త కనుక ఏ ఇంటిలో ఎవరో ఏ రోజున ఆరాధించాలి, ఏ రోజున ఆయన్ని ఎవరి ద్వారా ఆయన గణపరుచుకోవాలి అన్నది మరి ఆయన ప్రణాళిక అయి ఉంది. ఎందుకంటే ఈరోజు ఇలాగైనా మరి ఈ తారీఖు మాదే అని ఏమైనా ఉందా? లేదు. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ గణపరచాలని దేవుడు ఏం చేయడు, తను ఏర్పాటు చేసుకున్నాడు. మరి నేను అనుకున్నాను నిన్నతో అయిపోయినేమో అనుకున్నాను, మొన్నటితోటే అయిపోయి అనుకున్నాను. నేను ఎలా సెలవే కదా, ఇంకా సెలవు కంటిన్యూ చేయమో అనుకున్నాను. కానీ మళ్ళీ ఏం చేశారు, కాదు ఇంకా ఉంది మీకు అని మరి దేవుడు ఏం చేయండి, ఇవాళ ఆశ్చర్యకరంగా ఏం చేయండి ఇక్కడ చేస్తున్నట్టుకున్నాడు. ఎందుకంటే ప్రీవియస్ వస్తున్నారు, ఆయన నిత్యుడకు తండ్రి కనుక మరి నిత్యం మనకు తండ్రిగా ఉండి ఆయన మనల్ని ఏం చేస్తాడంటే ప్రతి దాంట్లో కూడా మనల్ని నడిపిస్తున్నాడు. చూడండి, మరి డిసెంబర్ నెల 11వ తారీఖు నుండి ఈ జనవరి 25 వరకు నేను ప్రార్థనకి వెళ్ళాను, నాకు ఇబ్బంది వచ్చింది అన్న వాళ్ళకి ఎవరైనా ఉందా? అమ్మా కొంచెం అనుమానంగా ఆలోచిస్తున్నారు, మరి గట్టిగా చెప్పండి. మరి అనుమానంగా ఉన్నారంటే ఏదో కొంచెం ఉన్నట్టే, అది హుషారుగా ఉండాలి, లేదు అంతే. ఎందుకంటే ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఆ వెళ్ళేటప్పుడు కానీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా దేవుడు ఏం చేయాలంటే ఆయన మనలను నిత్యము మనతో ఉంటూ ఆయన ఏం చేయాలి, నడిపి. అలాగే మరి ఈ రోజు మొదలుకొని మళ్ళీ ఈ యొక్క జన్మదినాలను ప్రారంభించే వరకు కూడా మరి ఆయనే మనల్ని ఏం చేస్తాడంటే నడిపిస్తూ ఉంటాడు. అయితే ప్రీవియస్ వస్తున్నారు, ఆయన నడిపిస్తూ ఏం చేస్తుందంటే మరి నడిపిస్తమే కాదు, మొదటి ఈ రోజున ప్రపంచంలోనో లేదా ఏ ఇంట్లో చూసినా, ఏ వ్యక్తిలో చూసినా, ఏ సంఘంలో చూసినా ఆయన ఎందుకు వచ్చాడో ఒక సమాధానం ఉంది. మరి మనము ఎందుకు జీవిస్తున్నామో, మనం ఏం చేస్తున్నామో, ఎలా మనం చేయాలి అన్న దాంట్లో మనకేం లేదంటే సమాధానం లేదు. ఈరోజు భార్యాభర్తకి సమాధానం లేదు, తల్లికి కొడుక్కి సమాధానం లేదు, మరి తోడు కోళ్ళకి సమాధానం లేదు, అన్నదమ్ములకి సమాధానం లేదు. చూడండి, ఎందుకంటే సమాధానం లేకపోయినప్పుడే ఈ సమాధానమైన ఈ కర్త ఏం చేస్తాడంటే ఆయన మన మధ్యన పెట్టుకుంటే ఆయన ఏం చేస్తాడంట, సమాధాన పరుస్తాడు. మరి ఈ యొక్క వాక్యము మీకు ఎక్కువ శాతం వివాహంలో ఉపయోగపడుతుంది, వివాహంలోనే చెప్తారు. ఎందుకంటే భార్య భర్తలో ఇద్దరు కూడా రెండు తాళ్ళు అయితే ఆ మూడోది ఎవరంట, ఆ దేవుడు. ఎందుకంటే ఆ మూడోది కనుక ఆ అత్తగారో మామగారో లేదా ఏ తోడుకోళ్ళు వచ్చింది అనుకోండి, ఈ రెండు ఏమవుతాయి, రెండు పాయలు ఇడిపోతాయి, ఇడిపోతాయి. అందుకే ఏమంటే మీ భార్య భర్తల మధ్యని ఆ మూడో వ్యక్తి రాకూడదు, దేవుడు తప్ప అని చెప్పి ఏంటంటే దైవజనులు ఏం చేస్తారు, దీవిస్తారు, వాక్యం చెప్తారు, ఆశీర్వదిస్తారు. ఎందుకంటే దేవుడు వాళ్ళిద్దరి మధ్య ఉంటే ఏమవుతుందంటే ఆ మూడు బలంగా ఉంటాయి.
ముప్పేట తాడు తెగదంట, అది బలంగా ఉంటుంది. అలానే ప్రియవిశ్వాసులారా, మనము ఇప్పుడు కూడా సమాధానంగా ఉండి ఈ అధిపతి మనల్ని ఏం చేస్తాడంటే అట్టి సమాధానం మనలో కల్పిస్తున్నాడు. ఆ సమాధానం బట్టే మనం ఏం చేస్తాం, ముందుకి నడవగలుగుతున్నాం. ఎందుకంటే మార్గ మధ్యలో ఏదో కొంచెం మాట ఇబ్బందులు రావచ్చు, లేదా కూర్చున్న సౌకర్యం లేకపోవచ్చు. అప్పుడు ఏమవుతుంది, ఆ ఇసుదాలు వచ్చేస్తుంది. అందుకే ఇసుదాలు రాకుండా ఈ తండ్రి యొక్క దేవుడు మరి సమాధానం యొక్క కర్తగా మనలో ఉన్నాడు కనుక మనం ఆ సమాధానం బట్టి మనం ఏం చేస్తాం, ముందుకి సాగుతూ ఉన్నాము. అలాగనే మరి ఈ కుటుంబంలో కూడా అట్టి సమాధానం కలిగి మరి రాకడ పర్యంతమును కొనసాగించినట్లుగా ఆయన ఎదుట సాగిలపడినట్లుగా, అలాగే ఏర్పాటు చేయబడిన సంఘము యాజక సమూహముగా అందరము కూడా అట్టి సమాధానం కలిగి ఆయన రాకడ పర్యంతము కూడా మనం ముందుకు సాగల ధన్యత దీవెన ఆశీర్వాదం దేవాది దేవుడు మనకు అనుగ్రహించును కాక.
ఆమేన్.
మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ, వాక్యమైన మా తండ్రి, ఇదిగో నీవే ఆనాడు యెషయా భక్తుడు ఇదిగోనే దీర్ఘదర్శి కనుక చూసి ఆయన చెప్పిన యొక్క మాటను బట్టి నాటి నుండి నేటి వరకు మాలో ఈ కుటుంబంలో సంఘంలో అటు రీతిగా జరిపిస్తున్నది కొందరములు స్తోత్రములు ప్రభా. ఇక మీదట కూడా అటు రీతిగా జరిగించి నీ నామ ఘనత కొరకు, నీ యొక్క ఏర్పాటు కొరకు, నీ సొంత మందిరము కొరకు నేను నన్నును మమ్ములను ఈ కుటుంబాలను వాడుకొనగల ధన్యత దీవెన ఆశీర్వాదం సదాకాలము దయచేయును గాక. అందరికీ మరణ.